రైట్. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు వచ్చిన తర్వాత ఓడిపోవటం ఖాయమనే ఉద్దేశంతో రాష్ట్రంలో పలు అక్రమాలకి, దౌర్జన్యాలకి దారి దారితీయటం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆదర్శంగా తీసుకొని స్థానికంగా ఉండే వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా చిల్లర పనులకి, కార్యక్రమాలకి పాల్పడుతూ ఉన్నారు. ఇవాళ మాకు సంబంధించి పొన్నూరు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి సిఈసి దగ్గర నుంచి, ఆర్ఓ దగ్గర నుంచి ఒక పిటిషన్ పెట్టాడు. ఏమని? Dhulipalla Narendra ని సంగం డైరీ చైర్మన్గా తీయాలి, అలాగే ఆయన హాస్పిటల్ ఉంది, హాస్పిటల్లో ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళు ఉన్నారు, మొత్తం తీసేయాలి. మొన్నే ఈ ఊళ్ళలోనే మీటింగ్ పెట్టి ఏం చెప్పాడు? హాస్పిటల్ ద్వారా ఈయన కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి డబ్బులు దండుకుంటున్నాడని చెప్పాడు. ఇవాళ ఏం చెప్తున్నాడు? హాస్పిటల్ ద్వారా ఉచిత సేవలు లేకపోతే తక్కువ రాయితీలతో వైద్యం చేస్తూ ఓటర్లను ప్రభావితం చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నాడు. అలాగే సంగం డైరీ చైర్మన్గా ఉండి ఓటర్లని ప్రలోభపెట్టి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా అని చెప్పి ఓ పిటిషన్ పెట్టాడు. నేను అడుగుతున్నా, ఒకటే అడుగుతా ఉన్నా, అయ్యా మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండి ఆయన కింద పనిచేసే అధికారులు ఎంతమంది మీద ఒత్తిడి తేవటల్లా? ఇవాళ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థని తమ పార్టీ ప్రచారం కోసం ఉపయోగించుకుంటున్నాడా లేదా? అలాగే ఒక్కొక్క మంత్రి ఇవాళ వివిధ శాఖల మంత్రులుగా ఉన్నవాడు, ఇరిగేషన్ మంత్రి అంబటి రాంబాబు అయితే ఇరిగేషన్లో దందా చేస్తున్నాడు. అలాగే ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని గుంటూరు టూ అభ్యర్థి అయిన తర్వాత హాస్పిటల్స్కు ఫోన్ చేయటం, ఓటేయాలని అడగటం, ఒత్తిడి చేయటం జరుగుతూ ఉంది. అలాగే Merugu Nagarjuna social welfare minister, ఆ ప్రాంతాల్లో ఉన్న ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాల్ని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అంతెందుకు, ఈ ప్రాంతానికి రీజనల్ ఇన్ఛార్జిగా పెట్టిన అయోధ్య రామిరెడ్డి ఆయన రామ్కి ఇన్ఫ్రాలో పనిచేసే వాళ్ళని, లేకపోతే ఆయన ఎక్కడెక్కడ ఎవరెవరికి ఉద్యోగాలు ఇచ్చాడో వాళ్ళందరి మీద నాకు కుర్రాడు కలిసి ఆవేదన చెప్పాడు. ఏమని? మహాప్రభో, మేము అక్కడికి వెళ్ళి మేము రాజకీయాలు చేయటం మా మాకు ఎప్పుడు అలవాటు లేదు, మేము వెళ్ళం మహాప్రభు అంటే వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి నువ్వు ఉద్యోగం చెయ్యాలి అంటే వెళ్ళాలి. అలాగే డబ్బులు పంపిణీ బాధ్యత కూడా ఆయనకే అప్పచెప్పాడు కాబట్టి తన రామ్కి ఇన్ఫ్రాలో కావచ్చు, తన కంపెనీలో పనిచేసే ఉద్యోగులందరినీ కూడా తీసుకొచ్చి డబ్బుల పంపిణీ కోసం కూడా నెట్వర్క్ను ఏర్పాటు చేశాడు. ఎలా చేశారు అంటే, ఇప్పుడు నన్ను తీసేయమని అడిగినట్టు ఇవాళ ముఖ్యమంత్రిని తీసేయాలి కదా, మంత్రులుగా ఉన్న విడదల రజనీని తీయాలి, అంబటి రాంబాబుని తీయాలి, మేరుగు నాగార్జున తీయాలి. రాజ్యసభ సభ్యుడిగా ఉండి తన కంపెనీలో వాళ్ళని ప్రభావితం చేస్తూ డబ్బులు పంపిణీ కోసం వాడుకుంటున్న అయోధ్య రామిరెడ్డిని తీయాలిగా. అలాగే కిలారి వెంకట రోశయ్య నిన్న బ్రహ్మాండంగా దోపిడీ చేశాడని ప్రమోషన్ ఇచ్చి గుంటూరు తీసుకొచ్చారు. మన పెద్ద ఆర్టికల్ వచ్చింది పేపర్లో, ఏమని? మిర్చి యార్డు గతంలో అధ్యక్షుడిగా పనిచేశాడు కాబట్టి ఆయన మిర్చి యార్డులో వ్యాపారం చేసే మార్వాడీల దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ లిస్టు పెట్టుకొని వాళ్ళందరికీ ఫోన్ చేసి మీరు ఇంత డబ్బులు ఇస్తారా లేదా అని చెప్పి వాళ్ళకి ఫోనులు చేస్తున్నారు. ఏమి ఎలక్షన్ అథారిటీకి ఇవన్నీ కనపడతలేదా? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కేవలం ఏంటంటే ఎన్నికల అధికారులు తెలుగుదేశం పార్టీ పరంగా కంప్లైంట్ ఇస్తే తాబేలు కదిలినట్టు కదులుతారు. అధికార పార్టీ వాళ్ళు చేస్తే మటుకి అత్యంత వేగంగా కదులుతున్నారు. వాళ్ళ మీద కూడా మేము కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నికల సమయంలో నిష్పక్షపాతంగా ఉండాల్సిన అధికారులు నిష్పక్షపాతంగా కనుక ఉండకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మేము చర్యలు తీసుకోవాలని మేము కోరటం జరుగుతుంది. అలాగే ఏ విధంగా అయితే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారో, మేము డిమాండ్ చేసేది ఏంటంటే ముఖ్యమంత్రిని తొలగించాలి, ఈ క్యాబినెట్లో ఉన్న మంత్రులను తొలగించాలి. అప్పుడే ఇంకా ఎన్నికలు అనేవి నిష్పక్షపాతంగా జరిగే అవకాశం ఉంటుంది. ఏదో మేము ఒక సంస్థకి అసలు ప్రభుత్వంతో సంబంధం లేదు, ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి డబ్బులు మేము తీసుకోం, ప్రభుత్వంతో వ్యాపారం చేయం, ప్రభుత్వ భాగస్వామ్యం లేదు. కానీ ఆయన కాగితం పెట్టడంగానే ఆఫీసర్లు వస్తారు మా దగ్గరికి. అసలు ఇది మనకు సంబంధించిందా కాదా, మన పరిధిలోదా, మనం చేయొచ్చా లేదనే విచక్షణ లేదు అధికారులకి.
ఒక కంపెనీ చట్టం కింద పనిచేసే వ్యవస్థ, నేను ఆ రామ్కి ఇన్ఫ్రా మీద కంప్లైంట్ ఇస్తా, ఆర్ఓ వెళ్ళి రామ్కి ఇన్ఫ్రా మీద ఎంక్వైరీ చేసుద్దా? అలాగే ఈయన నిన్న మొన్నటి వరకు బజరంగ్ ఫౌండేషన్ అని పెట్టి ఊరూర కళ్ళజోళ్ళు అని చెప్పి ఎంతోమంది వ్యక్తిగతమైన సమాచారాన్ని సేకరించి, నాకు ఇందాక ఎవరో చేబ్రోల్లో చెప్తున్నారు, ఒక నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోనులు చేస్తున్నారంట, మీరు కనుక ఓటేయకపోతే మీ పెన్షన్లు పోతాయని చెబుతున్నారంట. ఏది ఇప్పుడున్న ఎమ్మెల్యే అభ్యర్థి కనుక ఓటేయకపోతే పెన్షన్లు పోతాయని చెప్తున్నారంట. ఏదైతే తన ఫౌండేషన్ పేరుతో, క్యాంపుల పేరుతో వ్యక్తిగతమైన సమాచారాన్ని సేకరించారో దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అవేవి కనపడవు. అసలు వాళ్ళ పరిధిలోకి రాని మాట మీద ఎంక్వైరీ చేసే అధికారం ఆర్ఓకి ఎక్కడదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మేము కంపెనీ చట్టంలో పనిచేసేవాళ్ళం, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేం మేము. అంటే వాళ్ళు ఏ పిచ్చి కాగితం ఇచ్చినా చేస్తారు. మరి అలాంటప్పుడు మేము కూడా ఒక కాగితం ఇచ్చి రామ్కి ఇన్ఫ్రా మీద లేకపోతే వాళ్ళకి సంబంధించిన సంస్థల మీద ఉద్యోగులు ఎక్కడ ఉన్నారు, ఎవరెవరిని ఎలక్షన్ డ్యూటీల్లో పెట్టారు, ఎవరెవరి ద్వారా మరి వాళ్ళ డబ్బులు సంచులు ఈ బా ఈ ఆరు జిల్లాలు డబ్బులు బాధ్యత ఆయనకి అప్పచెప్పారంటున్నారు జగన్మోహన్ రెడ్డి. దాని మీద కూడా విచారణ జరగాలి కదా. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో నిష్పక్షపాతమైన ఎన్నికలు జరగాలి అంటే ముందు తొలగించాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రుల్ని. ముందు అది చేయండి, మమ్మల్ని కాదు. ఎన్నికలు వస్తే ఇవాళ సమస్త అధికార యంత్రాంగాన్ని తమ చెప్పు చేతల్లో పెట్టుకొని అడుగడుగునా అడ్డంకులు కల్పిస్తూ ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మేం కానీ వాటిని అధిగమించి నడిచాం. ఎన్నో ఇబ్బందులు కలగజేశారు, కలగజేస్తూ ఉన్నారు. కానీ వాటన్నిటిని అధిగమించి మా పోరాటం కొనసాగుతూ ఉంది. వైకాపా నాయకులు ఇంకా ఏమనుకుంటున్నారంటే ప్రజలు ఇంకా తమ చేతుల్లో ఉన్నారు, ఇంకా బెదిరింపులు పర్వం చేస్తూ ఉన్నారు. ఇవాళ పొన్నూరులో యానాసీలు మీటింగ్ పెట్టారు, నాకు పొద్దున కొంతమంది వచ్చి కలిశారు. వాళ్ళను కూడా అమాయకులైన వాళ్ళని బెదిరించి మీరు రాకపోతే మీ పెన్షన్లు తీస్తామని బెదిరించి ఆటోల్లో మీటింగు ధరలు ఇచ్చారు.
ఇంకా అధికార పార్టీ నాయకుల యొక్క బెదిరింపుల పర్వం సాగుతుంది. మరి ఆర్ఓకి వాళ్ళకి ఎలక్షన్ ఆఫీసర్లకి కనపడతలా. మేము కోరేది ఒకటే, నిష్పక్షపాతంగా ఉండాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది, ఎన్నికలు జరిపించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ప్రభుత్వ ఒత్తిడికి లొంగితే ఉద్యోగాలు కోల్పోవటం ఖాయం అనేది గుర్తుపెట్టుకోండి. రేపు జగన్మోహన్ రెడ్డి ఎన్ని సిద్ధం పేరుతో సిద్ధం పేరుతో ప్రజల మీద దాడి చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. చూసా మనం వందలాది ఆర్టీసీ బస్సులు. మేము ఇక్కడ జరిగిన ప్రజాగళానికి బస్సులు అడిగితే ఆర్టీసీ వాళ్ళు రాత్రి పదింటికి కూడా మాకు బస్సులు ఇస్తామని చెప్పలా. కానీ అదే ముఖ్యమంత్రి సభ పెడితే ఎక్కడెక్కడ బస్సులన్నీ తీసుకొచ్చి జనాన్ని తరలిస్తా ఇస్తా ఉన్నారు ఆర్టీసీ యాజమాన్యం కూడా. కానీ బస్సులు పెట్టినా, డబ్బులు ఇచ్చినా, మందిచ్చినా ఇవాళ జనం ముఖ్యమంత్రి సభలకే వెళ్ళటం లేదు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఈ రాష్ట్రంలో ఒక పెద్ద విప్లవం రేపు ఎన్నికల్లో రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవడం ఖాయం, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా వాళ్ళు కూర్చొని ఆ లెక్కలు ఈ లెక్కలేసి దొంగ సర్వేలు పెట్టి మేము గెలుస్తున్నామని ఊరికినే ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళని భ్రమింపజేస్తే చేసుకోవచ్చేమో. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రజా విప్లవం ఈ రాష్ట్రంలో వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవటం ఖాయం. ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు చేసినా, దోచిన సొమ్ము పెట్టి ప్రజలను కొందాం అనుకున్నా కూడా ప్రజలు ఇప్పటికే సిద్ధమయ్యారు. వైకాపా పార్టీని బంగాళాఖాతంలో కలుపుతారు. ఎందుకంటే మనం చూసాం మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలు, తెలంగాణ ఎన్నికలు చూసాం, అంతకుముందు కర్ణాటక ఎన్నికలు చూసాం. ఆ రాష్ట్రాల్లో ఏం జరిగిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అదే చరిత్ర పునరావృతం అవుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సార్, ఈ బజరంగ్ ఫౌండేషన్ మీద అలాగే రాజకీయ మీద మీరేమైనా ఆర్ఓ కంప్లైంట్ చేయబోతున్నారా?
చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళలో ఇప్పుడు ఏదైతే వాళ్ళు సంబంధం లేని వాటి మీద పెట్టి మమ్మల్ని అప్రతిష్టలు పాలు చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సంగం డైరీ అనేది ఒక వ్యాపార సంస్థ. ఎప్పుడూ కూడా సంగం డైరీ రాజకీయాలకు వేదిక కాదు. సంగం డైరీ నుంచి మేము ఏ రోజు రాజకీయం చేయలే. కానీ ఇవాళ ఏంటంటే ఆ వ్యవస్థల యొక్క ప్రతిష్ట దిగజార్చాలని ఇంతకుముందు ఏ విధంగా ప్రయత్నం చేశారో అదే విధమైన ప్రయత్నం మళ్ళీ మొదలుపెట్టారు. అందుకే నేను చెప్తా ఉంది, అయోధ్య రామిరెడ్డికి సంబంధించిన కంపెనీలు చాలా ఉన్నాయి. వాళ్ళకు సంబంధించిన ఎంప్లాయీస్ మీద నాకు పొద్దున ఒక ఎంప్లాయీ కలిసి ఆవేదన వ్యక్తం చేశాడు. మా వాళ్ళందరూ ఆ పార్టీలో లేరండి, మేము తెలుగుదేశం, మా కుటుంబాలన్నీ తెలుగుదేశంలో ఉన్నాయి అన్నా కూడా నువ్వు వెళ్ళాల్సిందే, మనీ మేనేజ్మెంట్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వాల్సిందే, నువ్వు అక్కడ తిరగాల్సిందే అని చెప్పి చెప్పారు. సమయం వచ్చినప్పుడు చెప్తా ఎవరు ఏంటి అనేది. అధికారం ఉపయోగించే కాదు, మేము మొన్న వేజెండ్ల గ్రామంలో మహిళలతో మీటింగ్ పెట్టాం. మా దగ్గర యాక్టివిస్టులు లేరు, ఏపీఎంలు లేరు. పార్టీ పరంగా మేము మహిళలతో ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని మేం ప్రయత్నం చేస్తే వాళ్ళకు ఫోన్లు వెళ్తాయి, వాళ్ళని బెదిరిస్తారు. కానీ ఇవాళ మీరు ఎవరిని బెదిరించినా కూడా ఆగే పరిస్థితి లేదు అనేది కళ్ళ ముందు కనపడుతుంది. మీరు చేసిన అరాచకాలు కానీ, ఎంతోమంది పేద ముస్లిం మహిళలు చెప్పారు నాకు, చేతికొచ్చిన ఇంటి పట్టాని కూడా మొహాలు చూసి పట్టాలు వెనక్కి తీసుకున్నారని పేద కుటుంబాల్లో. అధికార పార్టీ నాయకులు బినామీ పేర్లు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి డప్పేస్తున్నాడు కదా నేను పేదలకు పట్టాలు ఇచ్చానని చెప్పి, పేదలకు కాదు ఇచ్చింది, అధికార పార్టీలో ఉన్న నాయకులకి వాళ్ళ అనుచరులకి ఇచ్చారు. వాళ్ళ అనుచరులు వాటిని కొంతమంది వైకాపా నాయకులు ఆ పట్టాలని తిరిగి కొని ఒక్కొక్కరి దగ్గర పదిహేను ఇరవై పట్టాలు ఉన్నాయి ఆ నాయకుల దగ్గరే. పేరేమో పేదలది, దోచుకుందేమో వైకాపా నాయకులు. చివరికి ఈ పెదకాకాని గ్రామంలో కూడా ఎక్కడో రాజధానిలో పట్టాలు ఇస్తే ఒక్కొక్క పట్టాదారు నుండి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు వసూలు చేశారు. దాదాపు నూట తొంభై రెండు వందల మంది దాకా లెక్కేసుకోండి అంటే నలభై లక్షలు వసూలు చేశారు నాయకులు ఇక్కడ ఈ గ్రామంలో. ఏది పట్టా ఇవ్వాలి అంటే ప్రతి మహిళ ప్రతి కుటుంబం పదిహేను వేల నుంచి పాతిక వేలు ఇవ్వాలి.
అడుగు అడుగునా ఈ ప్రభుత్వంలో పేదల పేరు మీద భూమి కొనుగోలు దగ్గర నుంచి, భూమి చదును చేయటం దగ్గర నుంచి, పట్టాలు ఇవ్వటం వరకు కూడా దోపిడీ జరిగింది. కాబట్టి ఈ దోపిడీ పాలనకి అంతం పలకాలనే నిర్ణయానికి ప్రజలు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనేది ప్రజల మీద దాడి కోసమే. ఆయన ఏ ముఖ్యమంత్రి అయినా ప్రేమతో అభిమానంతో ఓట్లు వేయించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి భయపెట్టి పాలన కొనసాగించాడు. ఈ నియంతలు ఎంతోమంది గతంలో ప్ర చూసాం, చరిత్రలో కాలగర్భంలో కలిశారు. జగన్మోహన్ రెడ్డి కూడా కాలగర్భంలో కలవటం ఖాయం. నిన్న మొన్న ఏం చెప్తున్నాడు, ఎంత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నటించాడు చిన్నాన్న వివేకానంద మర్డర్ అప్పుడు వాళ్ళు చంపి నా మీద వేశారని మొసలి కన్నీరు గార్చాడు. ఇప్పుడు చంపింది దానిలో పాత్ర ఎంపీ అవినాష్ రెడ్డిది అని చెప్పి సిబిఐ తెలిసింది. ఆయన కాపాడుతుంది ఆయనే కదా. నిన్నటిదాకా నాకు తెలియదని చెప్పాడు, కానీ చనిపోయిన సంగతి మొదట తెలిసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డికి, వాళ్ళ కుటుంబానికని. సొంత బాబాయిని ఎవరు చంపారంటే దేవుడికి తెలియాలంట, చనిపోయిన ఆయనకి తెలియాలంట. ఇంకా ఆయన ముఖ్యమంత్రి ఎందుకు? సొంత బాబాయిని చంపింది ఎవరో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నిర్ధారణ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి అవసరమా? కాబట్టి అసమర్థుడైన ముఖ్యమంత్రి అవసరం లేదని ప్రజలు నిర్ధారించారు. సొంత చెల్లెలే చెల్లెల్నే చంపించిందని మాట్లాడే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంకేం చెప్పాలి? అధికారం కోసం తల్లి చెల్లి అనేది విచక్షణ ముఖ్యమంత్రికి లేదు. ఆయన కావాల్సింది అధికారం. అధికారం కోసం ఎంతమంది బలి చేయడానికి కానీ బలి ఇవ్వటానికి కానీ ఆయన ముఖ్యంగా సిద్ధంగా ఉంటాడు. కానీ ఇవాళ ప్రజలు వాస్తవాలను గమనించారు. ఒక్కసారి అని చెప్తే నమ్మి ఓట్లేశారు. ఐదు సంవత్సరాలు మోసపోయామనే భావన ప్రజల్లో ఉంది. అరాచక పాలన నడుస్తుంది అని కళ్ళ ముందు కనపడతా ఉంది. నిన్న మొన్న చూసాం, ఒక బీసీ కుటుంబం, పద్మశాలి కుటుంబం, వాళ్ళ భూమి లాక్కుంటే కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. గుడిలో సరిగ్గా పూజ చేయలేదని ఒక పూజారిని వైకాపా నాయకుడు తంతే దిక్కులేదు. ఎలక్షన్ కమిషన్ ఉన్న మాచర్లో మనం చూసాం, జనసేన నాయకుడు కారు మీద దాడి చేస్తే బెయిలబుల్ సెక్షన్లో పెడతారు. సీఏ వచ్చి జ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సానుభూతి పరులు టీ తాగుతుంటే తుపాకీ ఎక్కువ పెడతాడు. ఇదేమన్నా అటవిక రాజ్యమా, ప్రజాస్వామ్యమా?
కాబట్టి ఈ అటవిక పాలన, అరాచక పాలన, దోపిడీ పాలనకి రేపు ఎన్నికల్లో ప్రజలు ఫుల్ స్టాప్ పెడతారని చెప్పి కూడా తెలియజేస్తారు.